Welcome to Vision5TV. Jathiratnalu beauty Faria Abdullah Telugu ప్రేక్షకులకు చిట్టి అనే పాత్రలో దగ్గరైంది. ఫరియా హైట్ మీద ఎన్నో మీమ్స్ వస్తుంటాయి అనే సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఫరియాకు మించి టాలెంట్, అందం ఇలా ఉన్నా కూడా ఆఫర్లు మాత్రం అంతగా రావడం లేదు. రీసెంట్గానే అల్లరి నరేష్ హీరోగా ఆ ఒక్కటి అడక్కు అనే సినిమాతో ప్రేక్షకుల్ని పలకరించింది. ఈ మూవీ ఓ మోస్తారుగా ఆడేసింది. ఫరియా లుక్స్, యాక్టింగ్కి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. అయితే చిట్టి రేంజ్లో సిద్ధి పాత్ర అయితే అంతగా క్లిక్ అవ్వలేదు. ఫరియా సిల్వర్ స్క్రీన్ కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువగా సందడి చేస్తూ కనిపిస్తుంటుంది. ఫరియా సోషల్ మీడియాలో తన ఫ్రెండ్స్తో కలిసి చేసే రీల్ వీడియోలు, చేసే డ్యాన్స్లు, బెల్లి డ్యాన్స్లు ఎక్కువగా వైరల్ అవుతూ ఉంటాయి. ఇక తాజాగా ఫరియా మీద ఆమె అభిమానులు ప్రేమలు కురిపించసాగారు. ఆమె బర్త్డే అనుకుని విషెస్ చెబుతున్నారు. కానీ తన బర్త్డే కాదని ఫరియా క్లారిటీ ఇచ్చింది. తన బర్త్డే ఈ రోజు కాదని విషెస్ చెప్పిన వారందరికీ thanks. ఈ విషెస్ను జూన్ 21న మళ్ళీ చెప్పండి, ఎందుకంటే ఆ రోజే నా బర్త్డే అని క్లారిటీ ఇచ్చింది. ఫరియా ఇంత క్లియర్గా చెప్పిన తరువాత బర్త్డే విషెస్ వస్తూనే ఉంటాయంట. మరి ఫరియా ఫ్యాన్స్ ఈ విషయాన్ని తెలుసుకుని బర్త్డే విషెస్ ఈ రోజు చెప్పడం ఆపేస్తారేమో లేదో చూడాలి. ఫరియా చిట్టి పాత్రలో ఇప్పటికే ట్రెండ్ అవుతూనే ఉంటుంది. మీమ్స్లో అప్పుడప్పుడు ఫరియా సందడి చేస్తూనే ఉంటుంది.